రాజకీయం విధంగా. సో దయచేసి వివేకానందరెడ్డి కేసుని నిష్పక్షపాతంగా మీకు చేతనైతే చూపించండి. క్రిమినల్స్ కి సన్మానాలు వాళ్ళ మీద లేని చూపియద్దండి. ఇప్పటికే క్రిమినల్స్ ని హీరోలు చేసినది చాలు. ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ తెలుగు మీడియా ఛానల్స్ వల్లనో లేకుంటే ఇంకో దాని వల్లనో మంచుకో చెడుకో క్రిమినల్స్ ని హీరోలను చేస్తున్నారు, which is bad sign. Dastagiri అనే వ్యక్తి దగ్గర ఎంత ఆదాయం ఉండేది, ఈ రోజు కాన్వాయిలు పెట్టుకుని ఎలా తిరుగుతున్నాడు, ఎవరు ఫండింగ్ చేస్తున్నారు? నేను గొడ్డలతో నరికి నరికి చంపినాను అనే అతనికి పాపం దస్తగిరి అని చెప్పేసి సునీత మాట్లాడుతుంది, వాళ్ళ మొగుడు మాట్లాడతాడు, అందరూ మాట్లాడతాడు. వాళ్ళకి నిజంగా జస్టిస్ కావాలని ఉంటేనే కదా ఎవడో మాటలని ఎవడి మీద నిందలేయాలని, జగన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని. ఏమి ఇబ్బంది పెడతా అంటే ఎవడికి తెలుసు? ఎవడు ఎవడెవడు క్లచెస్ లో తిరుగుతున్నారు అనేది అందరికీ తెలిసినదే కదా. వీళ్ళందరూ ఎవడు ఎవడు కంట్రోల్లో ఉన్నారని అందరికీ తెలిసిన విషయమే. అంత ఇంత దరిద్రమైన ఆలోచనలు ఈ విధంగా హూకిల్డ్ బాబాయ్ హూకిల్డ్ బాబాయ్ ఇవి చెప్పు పా చంద్రబాబు, హూకిల్డ్ బాబాయ్ చెప్పమను. ఏ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అయినా ఇంతవరకు ఎందుకు పేరు రివీల్ చేయలేకపోతున్నాయి, ఎందుకు చెప్పలేకపోతున్నాయి? దస్తగిరి అనే అతనికి ఎందుకు మీరు చంపిన వానికి అప్రూవల్ గా చేసుకుంటారు మర్డర్ కేసులలో? ఇంక రేపు పొద్దున అందరూ చెప్పే చంపేసి అప్రూవల్ అయిపోతాం బయట తిరుగుతామంటే సరిపోతా ఉంటుందా? Is is investigation agencies ఇదే విధంగా పనిచేస్తుంటాయి అన్న ఎవరికి తెలియదు. కానీ చంపినోని అప్రూవ్ చేసుకుంటా పోతా అంటే ఇంకేముంటుంది? వైట్ కాలర్ అఫెన్స్లలోనో లేకుంటే ఇంకో దానిలోనో అప్రూవల్స్ తీసుకుంటా అంటారు అనేది ఒకటి. డైరెక్ట్ స్పాట్లో ఉన్నవాడిని అప్రూవల్ తీసుకోవడం ఏంది? సహకరించిన వాడు, మామూలుగా షెల్టర్ ఇచ్చిన వాడు, ఇట్లా నా దగ్గరికి వచ్చినారు చంపినారు ఇట్లా ఇట్లా అని అప్రూవల్ తీసుకోవడం ఉంది. కానీ చంపినోడు బయట ఉన్నాడు, మిగతా వాళ్ళందరూ లోపలే ఉన్నారు. ఇది ఎక్కడ వ్యవస్థ నాకు అర్థం కావటం లే. సో ప్రతి ఒక్కరికి తెలియాలా, నాలుగున్నర సంవత్సరం అవుతుంది, what's the motive behind this? ఆ కారణం అనేది బయటపడాల్సిన అవసరం ఉంది. Is that for political, is this a faction, లేకుంటే డబ్బుల కోసం జరిగినదా, ఆస్తుల కోసం జరిగినదా? మోటివ్ లేకుండా ఒక మర్డర్ అనేది జరగనే జరగదు. ఏదో ఒక మోటివ్ ఉంటేనే, ఏదో ఒకటి మనసులో ఉంటేనే ఇవన్నీ జరుగుతా ఉంటాయి. ఏ దానికోసం జరిగింది? ఇంతవరకు ఏ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ బయట పెట్టలేకపోతుంది. చంద్రబాబుకు తెలుసు అంటున్నాడు కదా, చెప్పమను. నిందలేసే ముందు బదులు మీ పేపర్లలోనూ మీ దానిలోనూ నిందలేసే ముందు నిజం చెప్పు. ఇదో పలానా కారణంతో పలానా సందర్భంలో పలానా వాళ్ళకు జగన్ రెడ్డి కానీ లేకుంటే అవినాష్ రెడ్డి కానీ చెప్పి చేయించినాడని చెప్పేది ఏముందా? లేదు కదా. ఊరికే గాలి కూతలతోనే కదా ఎందుకు ఈ బతుకు?
నేను నేను పేపర్లను చూస్తా అంటే ఏదో వీళ్ళే అంత ఇన్వెస్టిగేషన్ అయ్యే ఏజెన్సీలు అయిపోయినట్టు అయిపోతా అంటే వీళ్ళే విశ్లేషణ చేస్తా అంటారు. న్యూస్ చెప్తున్నారా, వ్యూస్ చెప్తున్నారా? వీళ్ళే స్పాట్లో ఉన్నట్టు రాస్తా అంటారు. వీళ్ళే వివేకానంద రెడ్డి గారిని చంపేటప్పుడు పక్కన కూర్చొని మాట్లాడిన వాళ్ళకి మాట్లాడుతూ అంటారు. బురద జల్లే రాజకీయంతో సక్సెస్ అయినారు. మోడీతో మాట్లాడుతా అంటే వీళ్ళ కింద బా బాత్రూంలలో ఉన్నట్టు, బెంచ్ల కింద ఉన్నట్టు వీళ్ళే చెప్తూ ఉంటారు. ఇంత వర్స్ట్ సిచ్యువేషన్ కానీ ఏదే కానీ రాజకీయాలు ఉండదు. మన చెప్తుంది కదా మా దరిద్రంలో, నేను మామూలుగా గుడ్ మార్నింగ్లో జరిగేటప్పుడు స్కూల్ పిల్లలకు మా స్కూల్లో చేరండి, మా స్కూల్లో చేరండి అంటే అంటాడు వాడు. ఈనాడు నాకు స్కూలే ఉందని రాసేసినాడు. నా స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూల్ రా గాడిదే అని చెప్పాల్సి వచ్చింది. నోటికి వచ్చినట్టు రాస్తే వాడే కడుక్కుంటా అంటాడు బురద అని. ఏం దరిద్రము, ఈ ఏం ఏం పోయే కాలాలు వచ్చినాయి వీళ్ళకు. ఇది చంద్రబాబు చెప్పమనండి, పేపర్లు పెట్టుకుని ఊగుతున్నాడు కదా, ఇదే పెద్ద ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. కొంపలో ఏం జరుగుతుందో తెలుసుకోలేడు అతను, పార్టీలో ఏం జరుగుతుందో తెలుసుకోలేడు. అంత వయసు వచ్చింది. అసలు కోడి కత్తితో పొడిచిన రోజైతే ఎంతెంత హడావిడి చేసినారు. నిన్ననో మొన్ననో అతని బెయిల్ వస్తుంటే వారికి సన్మానాలు చేస్తున్నారు. ఇప్పుడు చెప్పండి ఎవరు సైకోలు? నేను వివేకానందని చంపినాను అని చెప్పే అతనికి రోజు టీవీ డిబేట్లలో కూర్చొని అబ్బా నువ్వు ఇట్లా నా అబ్బాయి నువ్వు ఇట్లా నేను చెప్పేవాళ్ళు సైకోలా? కత్తితో పొడిచి నాలుగేళ్ల తర్వాత బెయిల్ మీద వచ్చిన కోడి కత్తి సీను అనే అతనికి సన్మానాలు చేసేవాళ్ళు సైకోనా? ఆ ఆలోచన ధోరణి చూపించే వాళ్ళు సైకోనా? ఎవరు సైకోలో చెప్పండి. సో అంత హోప్లెస్ గా వెళ్ళిపోతుంది. Really bad situation. కానీ జనాలు మీరు ఆలోచించుకోండి. సాక్ష్యాలు ఫోన్లో ఏమైనాయి, ఫోన్లో ఉండేటివన్నీ ఎక్కడికి పోయినాయి, లెటర్ ఎందుకు అంత లేట్గా తీసుకొని రావడం జరిగింది? నేనేం సునీతకు వాళ్ళకు సంబంధాలు ఉన్నాయని చెప్పటం లేదు, కానీ చంపినటువంటి దస్తగిరి అనే అతనికి లేకుంటే ఇంకో అతన్ని అతన్ని విచారించలేగా కానీ అతను పొలిటికల్ మోటివేషన్స్ తో చెప్పే మాటలు, అతను ఎవరినో ఇబ్బంది పెట్టాలా అని చెప్పేసి చెప్పే మాటల్ని కన్సిడరేషన్లోకి తీసుకొని వాటిని ఎస్టాబ్లిష్ చేయాలనే ఒక ప్రయత్నం తప్పు కదా. ఇంకా ఇంత టెక్నాలజీగా డెవలప్ అయిన ఇలాంటి దేశంలో కూడా ఒక చిన్న క్రైమ్లో మోటివ్ ఏందో ఇంతవరకు చెప్పలేకపోతున్నారంటే ఇంకంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది చెప్పమనండి. ఇన్వెస్టిగేషన్ అనేది ఇది పొలిటికల్ మోటివా, డబ్బులు మోటివా, ఫ్యాక్షన్ మర్డరా, ఏదో కేటగిరీ కిందికి రావాలి కదా.
సో దయచేసి ఆంధ్రప్రదేశ్ జనాలకు కోరుకునేది ఒకటే. నిన్న సునీత మాట్లాడిన మాటల తర్వాత నాకు తర్వాత షర్మిలా గారు చేస్తున్న విధానాలు పడితే నాకు అర్థమైంది, ఒక ఫ్యామిలీలో ఉన్న డిఫరెన్సెస్ ని కూడా ఏ విధంగా వాడుకోవాలి అనే రాజకీయ పరంగా వాడుకొని దాన్ని ఒక నింద మోపడంలో చంద్రబాబు నాయుడికి మించిన ఎక్స్పర్ట్స్ లేరు. వాళ్ళు లే ఇదే లేదు. ఏం వాళ్ళ మీద ప్రేమ ఉందని షర్మిలా మీద పేరు ప్రేమ ఉంది. ఏబిఎన్ రాధాకృష్ణ ఇంటర్వ్యూలు ఇచ్చినాడా? మొట్టమొదటి నుంచి షర్మిల ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, మొట్టమొదటి నుంచి వాళ్ళ కుటుంబాన్ని నాశనం కోరుకునేది ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు, ఈనాడు, రాధాకృష్ణ. రాజశేఖర్ కుటుంబాన్ని నాశనం కావాలని కోరుకునే వాళ్ళు. వాళ్ళ దగ్గర పోయి నువ్వు మీరు ప్రెస్ మీట్లు ఇస్తారు, వాళ్ళ దగ్గర పోయి అన్నా అన్నా అని చెప్పి డిస్కషన్లో కూర్చుంటారు. మళ్ళీ మీరు వచ్చి చెప్తా ఉంటారు రాజన్న ఆశయాలకు అని చెప్పి. మీకు మీ ఇంట్లో ఇబ్బంది జరిగితే మొదట సంతోషించే వాళ్ళు వాళ్ళు. ఎవరికి జరుగుతుంది ఇబ్బంది? జగన్ రెడ్డికి ఇబ్బంది జరుగుతా అంటే ఎవరికి మేలు? మీరు ఆలోచించే జగన్ రెడ్డికి ఇబ్బంది జరగాల అని ఆలోచిస్తున్నారు. ఎవరికి మేలు? చంద్రబాబు కదా మేలు. చంద్రబాబు మేలు అంటే ఈరోజు నిన్ను వాడుకోవచ్చు, కొద్దిగన్నా ఇంకిత జ్ఞానం ఉండాలి కదా ఎవరికైనా. సునీతకు సొంతం మీ నాయనని ఎవరు చంపినారు, ఎందుకు కారణాలతో చంపినారు అనేది కూడా ఇంతవరకు బయటకు లేకుండా పొలిటికల్ గా జగన్ ఓటేయద్దు, లేకుంటే అవినాష్కి ఓటేయద్దు, వాళ్ళు ఇన్వాల్వ్ అని ఎలా చెప్తున్నారు? Don't you know that? మీ మీకు మీకు తెలీదా అవినాష్ గారి నేచర్ ఏందని? జగన్మోహన్ రెడ్డి గారి నేచర్ ఏం తెలీదా? ఏదో దృష్టిలో ఉంచుకొని ఏదో చేసేది. దయచేసి ఇప్పటికైనా గుర్తించి మీ నాన్నకు ఒకవేళ న్యాయం చేయడానికి ఫైట్ చేయండి. ఒక కూతురుగా దాంట్లో ఉంది, fight for justice. But political ట్రాప్లో ఉండి పొలిటికల్గా చంద్రబాబుకు మేలు చేయాలని, జగన్మోహన్ రెడ్డికి నష్టం చేయాలనే ఆలోచన దయచేసి మానండి. ఎవడైతే నిజమైన నిందితులు ఉన్నారో వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళకు శిక్షింపబడాలి అని కోరుకోవడంలో తప్పే లేదు. కానీ the way మీరు చేసే ప్రయత్నాలు, మీకు ఢిల్లీ లెవెల్లో ఎవరెవరి ద్వారా సహకారాలు అందినాయని అందరికీ తెలిసినదే. సిబిఐ కేసులలో కొంతమంది నువ్వు సిబిఐ ఆఫీసుకు తిరిగేటప్పుడు నిన్ను ఏ విధంగా మౌల్డ్ చేసుకున్నారని అందరికీ తెలిసినదే. ఏ జడ్జెస్ దగ్గర ఏ విధంగా నీకు చేస్తాము అని చెప్పి నీకు మాటలు చెప్పిన వాళ్ళు నీకు తెలిసినదే. మీ నాన్న చంపిన నిందితులతో నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఇంకంతకంటే ఏముంటుంది? మీ నాన్నకు న్యాయం జరగాలి, చంపిన వాళ్ళు దొరకాలి అని కోరుకోకుండా ఈ విధంగా ఒక పొలిటికల్ లైన్ లేకి తీసుకొని పోవడం కంటే అంతకంటే నీచం ఏమైనా ఉంటుందా?
మీకు తెలీదా జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ ఎలాంటిదో, అవినాష్ రెడ్డి క్యారెక్టర్ ఎలాంటిదో తెలీదా? కేవలం పొలిటికల్గా ఇబ్బంది పెట్టాలని కదా మీరు చంపారు, మీకు సంబంధం ఉందని ఎవరు అంటాం లేదు. కానీ నిజమైన నిందితులు రావాలని ఎందుకు బయటపడటం లే? మీ నాన్నను అత్యంత దారుణంగా చంపిన వాళ్ళను తో మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? టీవీలలో చూపించే దానిల కోసం ఒక పత్రికలు మీకోసం వంత పాడుతున్నాయంటే ఎవరిని నాశనం చేయడం కోసం వాళ్ళు వంత పాడుతున్నాయని మీ మీద మీ మీరంటే అంత ఇంపార్టెంటా? ఈ తెలంగాణ ఎలక్షన్, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత షర్మిలాను కానీ మిమ్మల్ని కానీ ఒక రోజున రెండు టీవీలలో చూపిమనండి, చూపిని కూడా చూపిరు. You not at all important at that point of time. ఆ మాత్రం కూడా కామన్ సెన్స్ లేని సందర్భం ఏముంటుంది? Fight for justice, not for political reasons, not for political reasons. న్యాయం కోసం కొట్లాడండి, మీ తండ్రికి జరిగిన అన్యాయం కోసం. Because I know Vivekananda Reddy very much personally, చాలా బాగా తెలుసు నాకు. పది పదహైదు సంవత్సరాలుగా ఆయన పరిచయం నాకు కానీ, మా చిన్నాన్న కానీ, మా నాన్న కానీ, మా ఫ్యామిలీకి అంతా కూడా. ఆయన ఈచ్ అండ్ ఎవరి వన్ వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందని. వివేకానంద రెడ్డిని చంపడం వల్ల పొలిటికల్ గా ఏ విధంగా మైలేజ్ వస్తుంది అనుకుంటున్నారు జగన్ రెడ్డికి? అప్పుడు చంద్రబాబే కదా ముఖ్యమంత్రి. చంద్రబాబు ఏమైనా చేతకానోడా జగన్మోహన్ రెడ్డి ఈ మర్డర్ చేసింటే జైల్లో ఏపీకోకుండా ఉండడానికి? ఖచ్చితంగా ఇబ్బంది పెడతాడు కదా. అలాంటి పనికిమాల పని ఎవడైనా చేస్తాడా ఎలక్షన్లు పెట్టుకొని? చేయడు కదా. దస్తగిరితోనూ మీ నాయనకున్న లావాదేవీలు ఏంటివి? ఒక్కడొక్కడు వచ్చి ఛాలెంజ్లు చేస్తారు. Such stupid. నేను కోరుకునేది ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి, ఈ వీడియో ఈ టైంలో కూడా నేను చెప్పానంటే I felt very bad, చాలా బాధ. అసలు ఎవరి ట్రాప్లో పడి ఎవరిని ఏది ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. చెల్లెలు వాళ్ళ అన్నని ఇబ్బంది పెట్టాలని చూస్తుంది, చంద్రబాబుకు మేలు చేయాలని చూస్తుంది. అంతకంటే దౌర్భాగ్యం పోనీ లేచినప్పటి నుంచి కూడా చంద్రబాబు రాజశేఖర రెడ్డి కుటుంబం నాశనాన్ని కోరుకున్నాడు. మంచి ఎవడో చెడేందో తెలుసుకోలేనంత వరకు మన బతుకులేం బతుకులు. శత్రువును సరిగ్గా ఐడెంటిఫై చేయలేనప్పుడు మనం రాజకీయం ఏం చేస్తున్నాం? You have to fix your enemy. దాని ప్రకారం రాజకీయం చేసుకుంటూ పోతా ఉండాలి. ఎవరి ట్రాప్లోనూ బతకడానికి మనం రాజకీయాలు ఎందుకు చేయాలా? ఆ మాత్రం ఇండే డెసిషన్ లేనప్పుడు.
సో పీపుల్, ప్రజలు ఆలోచించండి. నూటికి రెండు వందల శాతం మార్క్ my words, దీంట్లో జగన్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరికి కానీ ఎటువంటి సంబంధము లేదు. పొలిటికల్గా ఆడుతున్నది. ఈ ఎలక్షన్స్ అయిపోండి, దీని గురించి మాట్లాడించేవాడే ఉండడు. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలనే దాంట్లో ఇది ఒక కోణం అంతే. నాకు బాధే మాట్లాడుతా, నాకేం దీనిలో వచ్చేది ఏంది లేదు, ఇది లేదు. ఆ కుటుంబం గురించి తెలిసి, వీళ్ళు పడుతున్న ఆ ట్రాప్ గురించి తెలిసి బాధే మాట్లాడుతున్నా. So pity. Thank you very much. Good night everyone.